మిత్రులారా నమస్తే, welcome back to me Chittaluri త్రీలైన్ పొయెట్రీ. In the name of Chittaluri Diaries నేను మీ అందరికీ త్రీ లైన్ పొయెట్రీ వినిపిస్తున్న సంగతి తెలిసిందే. కొంతమంది మిత్రులు కొన్నిటికి ఎక్స్ప్లెనేషన్ ఏం అవసరం లేదు కదా, జనరల్గా పోయం వినిపిస్తే బాగుంటుందేమో అని కూడా అభిప్రాయపడ్డారు. కాబట్టి మరి ఇవాళ ఎలాంటి విశ్లేషణ ఎక్స్ప్లెనేషన్ లేకుండా కేవలం ఈ త్రీ లైన్ పొయెట్రీని మాత్రమే వినిపిస్తాను. అంటే ఇది అఫ్ కోర్స్ మూడు పాదాల ముచ్చట అని పెట్టి హెడ్డింగ్ పెట్టి నేను ఈ పోయమ్స్ను మీకు పరిచయం చేస్తున్న విషయం విదితమే. So let us see today how it's going to be, how you are going to enjoy. చూద్దాం, కొన్ని పోయమ్స్ మీకు వినిపిస్తాను. మీ చిత్తలూరి త్రీలైన్ పొయెట్రీ. బడిగంట సంబరపడుతోంది, గంట గంటకు దెబ్బలు తప్పాయనేమో సెలవులిచ్చారుగా. మరో పోయం. చెట్టు నీడకు కులం లేదు, అందరికీ చల్లదనమే. మరో పోయం. చక్కనమ్మ చిక్కినా అందమే నెలవంక. మరో పోయం. పచ్చదుప్పటి తొలగించి నీలం దుప్పటి కప్పుతోంది శిశిరం చెట్లపైన. మరో పోయం. ఎక్కడా చేతులు చాపొద్దని తన ముందు చేతులు చాపమనేవాడు బెత్తంతో మా మాస్టారు. మరో పోయం. అప్పుడలా గోడ కుర్చీ వేసినందుకేనేమో ఇప్పుడు ఇలా కుర్చీ వేయించుకుంటున్నాను. మరో పోయం. రాత్రంతా చందమామకు చుక్కల చీర నేసిచ్చినా తనకు తెల్లవారదు.
మరో పోయం. ఆకాశమంత బట్టనేసిన చిన్న చిరుగును కూడా కప్పుకోలేడు. మరో పోయం. ఖాళీ సంచులు బూరలూదుతోంది పిల్లగాలి. మరో పోయం. ఎండలో నాన్న జాగ్రత్తగా నడుస్తున్నాడు, నేను తన నీడలో ఉండేలా. మరో పోయం. ఎండ కాన్వాసు చల్లగా నీడను చిత్రిస్తూ ఓ చెట్టు. మరో పోయం. ఎండలు మండిపడుతున్నాయి, చెట్లను లేకుండా చేశారని. మరో పోయం. నీటి గుంటను దాటుతున్నాము, మబ్బు నేను. మరో పోయం. వెయిటింగ్ రూము చివరికి ఓ బిడ్డ ఏడుపు అవతలి వైపు నుంచి. మరో పోయం. నా దగ్గర ఏమున్నాయి పంచుకోవటానికి, కన్నీటి చుక్కలు తప్ప. ఇవండి నా త్రీలైన్ పొయెట్రీ, అంటే 3 పాదాల కవిత్వం, 3 వాక్యాల కవిత్వం. మరి ఇదే అంశం మీద 3 పాదాల ముచ్చట అని కూడా నేను మరి వీటికి అవసరమైన చోట విశ్లేషణలతో కూడిన కవిత్వ పరిచయం కూడా మీకు అందజేస్తున్నాను. అంటే ప్రతి కవిత చివర కూడా నేను కాస్త పాజ్ ఇచ్చాను మీకు, ఎందుకంటే ఈ 3 లైన్ల కవితలకి పాజ్ ఉండాలి. ఆ పాజ్ ఉన్నప్పుడు మాత్రమే పాఠకుడు ఆ కవిత్వ వాతావరణంలోకి నాతో పాటు, అంటే కవితో పాటు అడుగు పెడతాడు. మరి కవి చూపించదలుచుకున్నటువంటి దృశ్యంలోకి పాఠకుడు కూడా నడిచి వెళ్తాడు. నిజానికి పాఠకుడి యొక్క చిటికెన వేలు పట్టుకుని కవి తను చెప్పదలుచుకున్నటువంటి అందమైన దృశ్యంలోకి తీసుకెళ్తాడు. అందుకే మీకు ప్రతి 3 లైన్ల పోయం వినిపిస్తున్నప్పుడు తర్వాత కొంత పాజ్ ఇచ్చాను నేను, అది మీరు గమనంలో పెట్టుకోవాలి. So this is what today's poetry. మరి ఈ రకంగా ఈరోజు మీకు మరి ఒక దాదాపు ఒక 10 కవితల పైనే వినిపించాను. నేను జనరల్గా వీటికి 3 లైన్ పొయెట్రీ అని పెట్టుకున్నాను. చిత్తలూరి 3 లైన్ పొయెట్రీ అంటే చిత్తలూరి 3 పాదాల కవిత్వం, 3 వాక్యాల కవిత్వం, 3 పాదాల ముచ్చట. మరి ఇప్పుడు దాకా నేను వినిపించినటువంటి ఈ కవితలు కనుక మీకు